భానుమతి పార్థుల పెళ్లి జరుగుతూ ఉంటుంది. ఇక పంతులు గారు నాయన జీలకర్ర బెల్లం పెట్టుకోండి అని చెప్పి అంటారు. ఇక దాంతో వాళ్ళైతే వాళ్ళ తలలపైన జీలకర్ర బెల్లం పెట్టుకుంటారు. ఇక భానుమతి పార్థు వాళ్ళిద్దరూ కూడా అది చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న పార్థు వాళ్ళ అమ్మ నాన్న అక్షింతలు వేసి ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక భాను వాళ్ళ అమ్మ నాన్న కూడా అక్షింతలు వేసి ఆశీర్వదించి వాళ్ళైతే చాలా సంతోషిస్తారు. ఇక కోటి అయితే అమ్మయ్య నా కూతురు పెళ్ళి అయిపోయినట్టే అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు అయితే మంత్రాలు చదువుతూ నాయన ఇదిగో తాళిబొట్టు తీసుకుని కట్టు అని చెప్పి పార్థు చేతికి అయితే తాళిని ఇస్తాడు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చూసి చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక పార్థు అయితే ఆ తాళిని తీసుకొని భాను మెడలో కట్టడానికి అయితే నిలబడతాడు. ఇక ఇచ్చే ముందు పంతులు గారు అందరికీ చూపించి ఇలా పార్థు చేతిలో అయితే పెడతాడు. ఇక భానుమతి అయితే తల వంచి తనైతే ఆనందంగా తల వంచి తాళి కట్టించుకోవడానికి సిద్ధంగా ఉంటుంది. ఇక పార్థు అయితే భాను మెడలో తాళి కడతాడు. ఇక దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నిలబడి అక్షింతలు వేస్తూ ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇక భాను అయితే అది చూసి చాలా సంతోషిస్తుంది. ఇక పార్థు కూడా చాలా సంతోషంతో ఉప్పొంగిపోతూ ఉంటాడు. అలా పార్థు భాను వాళ్ళిద్దరి పెళ్ళి అయితే జరిగిపోతుంది. ఇక పూలదండలు మార్చుకోండి అని పంతులు గారు చెప్తూ ఉంటారు. ఇక అలా వాళ్ళిద్దరూ కూడా పూలదండలు మార్చుకొని ఒకరినొకరు చూసి నవ్వుతూ ఉంటారు. అది చూసి కోటి అలాగే వాళ్ళ ఆవిడ అయితే చాలా సంతోషిస్తారు. బలరాం కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. If you like this video, please like, share and subscribe, friends.